దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మనందరితో పరిశుద్ధాత్ముడు మాట్లాడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఒక అద్భుతమైన మాటను మనం ఇక్కడ చదువుకుందాం. నలభై ఆరవ కీర్తన మొదటి మూడు వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలెను, మనము భయపడము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడు మనకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు. ఎలాగున్నాడు అనంటే ఆయనే మన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. ఆయన మన ఆశ్రయ దుర్గమై ఉండి ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఉంటున్న పరిస్థితులు మనం గమనిస్తే ఇదొక భయంకరమైన ఆపత్కాలములో మనం ఉంటున్నాం, నిస్సహాయ పరిస్థితిలో ఉంటున్నాం. అయితే ఇక్కడ దేవుడు ఈ దినం మనందరితో మాటిస్తున్నాడు, లేదా వాగ్దానం చేస్తున్నాడు, లేదా ప్రమాణము చేస్తున్నాడు. ఎవరితోనంటే చూస్తున్న నీతో, వింటున్న నీతో, నీ కుటుంబముతో, సంఘముతో, విశ్వాసులతో, బిడలతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడు? దేవుడు మనకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. ఆయన మనకు ఆశ్రయ దుర్గమై ఉన్న దేవుడు అంటాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆపత్కాలములో మనకు సహాయము చేయగలిగిన దేవుడు ఎవరైనా ఉంటే ఆయన ఒక్కడే, ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మనకు ఆపత్కాలములో సహాయము చేసే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అలాంటి సహాయకుడు మనం ఉండగా ఇక్కడ రాస్తున్న చక్కని మాటను మనం గమనిస్తే, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను, మనము భయపడము. ప్రియ దేవుని బిడ్డలారా, మనము భయపడాల్సిన అవసరం లేదు. భయంకరమైన పరిస్థితులే ఎదురైనా, భయంకరమైన ఇబ్బందులే ఎదురైనా, భయంకరమైన సమస్యలే ఎదురైనా, భయంకరమైన అలజడులే వచ్చినా, భయంకరమైన తుఫానే పొంగిన, భయంకరమైన తెగులు మన రాష్ట్రాన్ని, దేశాన్ని అంతా వ్యాపించిన నీవు భయపడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే ఆపత్కాలములో సహాయము చేయగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఈరోజు ఆపత్కాలంలో సహాయము చేయడానికి మనుషులు నీ చేయి విడిచిపెట్టవచ్చు, నీ బంధువులు చేయి విడిచిపెట్టవచ్చు, నీ తల్లిదండ్రులు నీకు చేయి విడిచిపెట్టవచ్చు, నీ స్నేహితులే నీ చేయి విడిచిపెట్టవచ్చు. కానీ ఒకటి మీరు జ్ఞాపకం చేసుకోండి, నీవు ఆపత్కాలంలో ఉన్నప్పుడు నీకు సహాయము చేసే దేవుడు ఒక్కడే. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన ఒక్కడే నీకు సహాయము చేయగలిగిన వాడు. అందుకని అంటాడు, ఆపత్కాలములో నేను అతనికి సహాయకుడిగా ఉంటాను. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ ఆపదలో ఉన్నా నీకు సహాయము చేయడానికి మన యేసయ్య ఉన్నాడనే సంగతి మర్చిపోవద్దు. అలాంటి దేవుడు మనకుండగా దేనికి నీవు భయపడాల్సిన అవసరం లేదు, ఏ దానికి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయములో ఆపత్కాలంలో సహాయము చేసే ఆ దేవుని వైపు నీ చేతులు ఎత్తగలిగితే ఆయనే నీకు సహాయకుడుగా ఉండి నడిపించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట విన్న మీరు ధైర్యము తెచ్చుకోండి, దిగులు తొలగించుకోండి, భయాన్ని తొలగించుకోండి. ఇదిగో నాకు సహాయకుడు ఆయన ఉన్నాడు అని ఒక ధైర్యముగా ఆయన సన్నిధిలో మోకరించి చేతులు ఆయన వైపు ఎత్తగలిగితే ఆయన ఒక్కడే ఈ దినాన నీకు సహాయము చేసి నిన్ను పోషించి నీ కుటుంబాన్ని నడిపించి నీ అక్కర్ల అవసరతలన్నీ తీర్చి క్షేమాభివృద్ధిని కలుగ చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. ఆపత్కాలంలో సహాయకుడవు నీవే. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, తుఫానే వచ్చినా, అలజడులే వచ్చినా, ఎగిసి పొంగే పొర్లే, ఓ భయంకరమైన గాలులే వచ్చినా, వాటన్నిటికీ మేము భయపడక ఉన్నామంటే సహాయకుడు నీవు ఉన్నావనే ఒక ధైర్యముతోనే స్వామి. నిశ్చయముగా ఆపత్కాలములోని బిడ్డలందరికీ మీరు సహాయకుడుగా ఉండండి. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి, మేలు చేత తృప్తిపరచుమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.